కుంభరాశి వారికి విజయం అంటే ఉత్సాహాన్ని కోల్పోకుండా వరుస వైఫల్యాలతో పోరాడుతూనే ఉండటం. 2025 చివరి దశలో ఉన్న ఈ సమయంలో ఈ మాటలు బహుశా మీ జీవిత వాస్తవాన్ని ప్రతిబింబిస్తూ ఉండవచ్చు. మీరు కుంభలగ్న జాతకులైతే గత సంవత్సరమంతా బహుశా ఇదే పోరాటం మరియు వార్ లాగా గడిచి ఉండవచ్చు. కానీ మనం 2025 నుండి 2026 అనే ఈ సంధి కాలంలోకి అడుగుపెడుతున్న ఈ సమయంలో, ముఖ్యంగా డిసెంబర్ 29 నుండి జనవరి 4 మధ్య విశ్వం యొక్క ప్రణాళిక మారుతోంది. ఇప్పుడు మనం కేవలం పోరాటం గురించి కాదు, ఫలితాల గురించి మాట్లాడుకుందాం. నేను మీ జ్యోతిష మార్గదర్శిని. ఈరోజు మనం భావోద్వేగాలతో కాకుండా తర్కం మరియు గణన ఆధారంగా మాట్లాడుకుందాం. ముందుగా మీ లగ్నాన్ని చూడండి. అక్కడ రాహువు విరాజిల్లుతున్నాడు. రాహువు అంటే అపరిమితమైన ఆకలి మరియు ఒక రకమైన భ్రమ. రాహువు లగ్నంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని అత్యంత ఆశావహంగా మారుస్తాడు. కానీ అదే సమయంలో ఒక వింత
మానసిక ఆందోళనను కూడా ఇస్తాడు. మీరు గత కొంతకాలంగా మీపై మీరు ఎక్కువగా దృష్టి పెడుతున్నారు, అది తప్పనిసరి కూడా. అయితే ఈ వారం ముఖ్య వార్తలు మీ లగ్నంలో కాదు, మీ 11వ ఇంట్లో వ్రాయబడుతున్నాయి. అక్కడ శక్తి యొక్క భారీ ప్రవాహం జరగబోతోంది. 11వ ఇల్లు అంటే ఏమిటి? జ్యోతిష శాస్త్రంలో దీనిని కోరికల నెరవేర్పు, విష్ ఫుల్ఫిల్మెంట్ ఇల్లు అంటారు. ఇది మీ ఆదాయం, మీ సోషల్ నెట్వర్క్, మీ అన్నయ్యలు, అక్కయ్యలు మరియు మీ జీవితంలో వచ్చే పెద్ద లాభాలు. ప్రస్తుతం ధనుస్సు రాశి, మీ 11వ ఇల్లు లో ఇప్పటికే 3 పెద్ద గ్రహాలు ఉన్నాయి: సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు. సూర్యుడు ఇక్కడట మీకు గౌరవాన్ని ఇస్తున్నాడు. కుజుడు మీకు డబ్బు సంపాదించే శక్తిని మరియు ఆశయాన్ని ఇస్తున్నాడు. మరియు శుక్రుడు మీకు లగ్జరీని, మంచి స్నేహితులను ఇస్తున్నాడు. కానీ డిసెంబర్ 29వ తేదీన ఒక పెద్ద మార్పు జరగబోతోంది. బుద్ధి మరియు వ్యాపారకారక గ్రహం బుధుడు కూడా ఇదే 11వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు.
ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు బుధుడు ఈ నలుగురు కలుస్తున్నారు. దీన్ని మనం జ్యోతిషంలో చతుర్గ్రహ యోగం లేదా స్టెలియం అంటాం. ఇది ఎక్కడ ఏర్పడుతోంది? మీ లాభస్థానంలో. దీని అర్థం స్పష్టం. ఈ వారం మీకు ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ, ఆర్థిక పురోగతి ఇచ్చేవారం. విశ్వం యొక్క మొత్తం శక్తి మీకు లాభాలను ఇవ్వడంపైనే కేంద్రీకృతమై ఉంది. అలాగే మనం చంద్రుని మర్చిపోకూడదు, ఎందుకంటే ఆయనే మన మూడ్ను నియంత్రిస్తారు. వారం ప్రారంభంలో చంద్రుడు మూడవ ఇంట్లో ఉంటారు. వారం మధ్యలో అంటే న్యూ ఇయర్ సమయంలో చంద్రుడు నాలుగవ ఇంట్లో తన ఉచ్చరాశిలో ఉంటారు. మరియు వారాంతంలో చంద్రుడు ఐదవ ఇంట్లోకి వెళ్తారు.
అలాగే మీ రాశి అధిపతి శనిదేవుడు మీ రెండవ ఇంట్లో కూర్చుని అంతా గమనిస్తున్నారు. ఆయన అంటున్నారు, డబ్బు అయితే నేను ఇస్తాను, కానీ నువ్వు దాన్ని ఆదా చేయగలవా, కాపాడుకోగలవా అని.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ వారం థీమ్ అధిక శక్తి, భారీ లాభాలు మరియు గృహ సౌఖ్యం. రండి ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం. డబ్బు, కెరియర్ మరియు వ్యాపారం. కుంభలగ్న జాతకులారా, మీ డైరీ మరియు పెన్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే తేదీలు చాలా ముఖ్యమైనవి. ముందుగా the great Mercury transit, బుధ గోచారం గురించి మాట్లాడుకుందాం. డిసెంబర్ 29వ తేదీ బుధుడు మీ 10వ ఇల్లు నుండి బయటకు వచ్చి 11వ ఇల్లులోకి వస్తున్నారు. 10వ ఇల్లు కర్మస్థానం మరియు 11వ ఇల్లు ఫలిత స్థానం. దీని అర్థం మీకు తెలుసా? గత కొన్ని వారాలుగా మీరు మీ ఆఫీస్లో, మీ షాపులో లేదా మీ ప్రాజెక్టులపై చేసిన కష్టానికి పే చెక్ లేదా రివార్డ్ పొందే సమయం ఆసన్నమైంది. బుధుడు కమ్యూనికేషన్ మరియు డీల్స్కు కారకుడు. ఎప్పుడైతే ఇతను 11వ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడితో కలుస్తాడో, బుధాదిత్య యోగం మరియు ధనయోగం ఒకేసారి యాక్టివేట్ అవుతాయి. మీరు వ్యాపారం చేస్తుంటే డిసెంబర్ 29 నుండి మీ నెట్వర్కింగ్ చాలా బలంగా మారుతుంది. మీకంటే చాలా సీనియర్ లేదా పలుకుబడి ఉన్న వ్యక్తి మీ సంప్రదింపుల్లోకి వచ్చి మీకు ఏదైనా పెద్ద డీల్ ఆఫర్ చేయవచ్చు. ఫ్రీలాన్సర్స్ మరియు కన్సల్టెంట్లకు ఇది సువర్ణకాలం. మీ క్లయింట్లు మీ పనితో సంతోషిస్తారు మరియు వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా మీకు కొత్త పనులు లభిస్తాయి. ఉద్యోగస్తులకు 11వ ఇంట్లో గ్రహాల కూటమి ఆఫీస్లో మీ ప్రాధాన్యత పెరుగుతుందని సూచిస్తుంది. కుజుడు మిమ్మల్ని గోగెటర్గా మారుస్తాడు. మీరు టార్గెట్లను సమయానికి ముందే పూర్తి చేస్తారు. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది. కుజుడు అంటే అగ్రెషన్ లేదా కోపం కూడా. ఆఫీస్లో మీ ఎనర్జీ బాగుంటుంది, కానీ మీ సహోద్యోగులపై పెత్తనం చలాయించడానికి ప్రయత్నించకండి. సూర్యుడు మరియు కుజుడి ఈగోగో క్లాష్ ఒక్కోసారి సీనియర్లతో గొడవలకు దారితీయవచ్చు. మీరు మీ వాదనను వినిపించాలి, కానీ వినయంతో. ప్రమోషన్ సాధ్యమేనా? అవును. 11వ ఇల్లు ప్రమోషన్కు సంబంధించింది. మీ అప్రైజల్ పెండింగ్లో ఉంటే ఈ వారం శుభవార్త అందవచ్చు. తర్వాత డిసెంబర్ 29 తెల్లవారుజామున 3 గంటలకు అత్యంత శుభకరమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. చంద్రుడు మరియు గురువు కేంద్ర సంబంధంలో ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం మీ మూడవ ఇల్లు మరియు ఐదవ ఇంటిని కలుపుతోంది. దీని అర్థం మీరు తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు మరియు మీ సృజనాత్మక బుద్ధి మీకు ధనాన్ని ఇస్తాయి. మీరు షేర్ మార్కెట్, ట్రేడింగ్ లేదా ఏదైనా స్పెక్యులేషన్తో సంబంధం కలిగి ఉంటే 29 మరియు 30 తేదీల్లో మీ మెదడు చాలా ఖచ్చితంగా పనిచేస్తుంది. మీ నిర్ణయాలు సరైనవిగా నిరూపించబడతాయి. ఇప్పుడిక్కడ ధనం మరియు పొదుపు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు వస్తోంది. 11వ ఇంటి 4 గ్రహాలు మీకు కుప్పలు తెప్పలుగా ఇస్తాయి. కానీ మీ రెండవ ఇంట్లో శని ఉన్నారు. రెండవ ఇల్లు ధన సంపద లేదా బ్యాంక్ బ్యాలెన్స్కు సంబంధించినది. శని అంటున్నారు, ఖర్చులకు కళ్ళెం వేయండి. 11వ ఇంట్లో ఉన్న శుక్రుడు మరియు కుజుడు మిమ్మల్ని లగ్జరీ, పార్టీలు, బట్టలు మరియు గ్యాడ్జెట్లపై ఖర్చు చేయడానికి ఉసిగొల్పుతారు. న్యూ ఇయర్ వేడుకల్లో మీరు బడ్జెట్ దాటిపోవచ్చు. నా సలహా ఏమిటంటే ఈ వారం వచ్చే అదనపు ఆదాయంలో కనీసం 50% నేరుగా సేవింగ్స్ లేదా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో వేయండి. శనిదేవుడు సంతోషిస్తాడు మరియు మీ సంపద స్థిరంగా ఉంటుంది. వ్యాపారం మరియు ఉద్యోగం తర్వాత ఇప్పుడు నేను ఒక ప్రత్యేక వర్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. వారు లేనిదే ఇల్లు ఇల్లులు కాదు. హౌస్ వైఫ్స్గా ఉన్న లేదా నేను హోమ్ మేకర్స్ అని పిలవటానికి ఇష్టపడే నా తల్లులు మరియు సోదరీమణులు. తరచుగా రాశిఫలాల్లో మనం కేవలం ఉద్యోగం మరియు వ్యాపారం గురించే మాట్లాడతాము. కానీ మీ హోమ్ మేనేజ్మెంట్ లేకుండా ఈ ప్రపంచం నడవదు. కుంభలగ్న గృహిణులకు ఈ వారం మరియు ముఖ్యంగా కొత్త సంవత్సరం ప్రారంభం చాలా అద్భుతంగా ఉండబోతోంది. అత్యంత శుభవార్త మీకే ఉంది. డిసెంబర్ 31 ఉదయం 9:30 గంటలకు చంద్రుడు మీ నాలుగవ ఇంట్లోకి వస్తున్నారు. నాలుగవ ఇల్లు లలుగవ ఇల్లు, మీ సొంత సామ్రాజ్యం, మీ ఇల్లు. మరియు ఇక్కడ చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉంటారు. దీని అర్థమేమిటి? ఈ న్యూ ఇయర్లో మీరు సెంటర్ ఆఫ్
ఆకర్షణ కేంద్రంగా ఉంటారు. మీరు ఇంటి అలంకరణ, పార్టీ ఏర్పాట్లు మరియు అతిథులను చూసుకునే విధానం ఎంత గొప్పగా ఉంటుందంటే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. గత కొంతకాలంగా ఇంట్లో ఏదైనా గొడవ లేదా ఒత్తిడి ఉంటే 31 తేదీ నుండి ఆ వాతావరణం పూర్తిగా శాంతించి ఆనందంగా మారుతుంది. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంతేకాకుండా మీ 11వ ఇంట్లో శుక్రుడు మరియు సూర్యుడు ఉన్నారు. 11వ ఇల్లు లాభాలది. శుక్రుడు లగ్జరీకి ప్రుడు, లగ్జరీకి ప్రతీక. ఈ వారం మీ భర్త మీకు ఏదైనా ఖరీదైన బహుమతి ఇచ్చే బలమైన యోగాలు ఉన్నాయి. అది ఆభరణాలు కావచ్చు, ఏదైనా కొత్త గ్యాడ్జెట్ కావచ్చు, లేదా ఇంటికి సంబంధించిన లగ్జరీ వస్తువు కావచ్చు. 11వ ఇల్లు కోరికల నెరవేర్పుది కాబట్టి మీరు చాలా కాలంగా ఇంటి కోసం ఏదైనా కొనాలనుకుంటే ఫర్నిచర్ లేదా గృహోపకరణాలు వంటివి ఈ వారం ఆ కోరికను నెరవేర్చుకోవటానికి ఉత్తమమైనది.
కానీ ఇక్కడ శనిదేవుడు రెండవ ఇంట్లో కూర్చుని మీకు ఒక బాధ్యతను కూడా ఇస్తున్నారు. రెండవ ఇల్లు ఖజానాది. ఇంటి బడ్జెట్ మీ చేతిలోనే ఉంటుంది. 11వ ఇంటి గ్రహాలు మిమ్మల్ని ఖర్చు చేసేలా చేస్తాయి. కానీ శని కొంచెం ఆచితూచి ఖర్చు చేయండి అని చెప్తున్నారు. ఆడంబరాలకు పోయి అవసరానికి మించి ఖర్చు చేయవద్దు. మీ సీక్రెట్ సేవింగ్స్ను పెంచుకోవటానికి ఇది చాలా మంచి సమయం. ఒక చిన్న జాగ్రత్త కూడా ఉంది. 11వ ఇంట్లో కుజుడు ఉన్నారు. కుజుడు అంటే శక్తి, కానీ వేడి కూడా. పార్టీ ఏర్పాట్లు మరియు పనిభారం వల్ల మీరు అలసిపోవచ్చు. బర్న్అవుట్, అతిగా అలసిపోవటం నుండి దూరంగా ఉండండి. వంటగదిలో పనిచేసేటప్పుడు మంట లేదా వేడి వస్తువుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కుజుడు మరియు సూర్యుడి కలయిక చిన్న చిన్న గాయాలు లేదా కాలిన గాయాలను ఇవ్వవచ్చు. పని మధ్యలో కొంచెం విశ్రాంతి తీసుకోండి. మొత్తంగా మీరు ఈ వారం మీ ఇంటిని స్వర్గంగా మార్చబోతున్నారు.
కేవలం మీ ఆరోగ్యం మరియు బడ్జెట్పై కొంచెం దృష్టి పెట్టండి. ఇంటి గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు సంబంధాలు మరియు ప్రేమ గురించి చూద్దాం. డబ్బు ముఖ్యం, కానీ జీవితం కేవలం డబ్బుతో నడవదు. జీవితం బంధాలతో, ప్రేమతో మరియు కుటుంబంతో నడుస్తుంది. కుంభలగ్న జాతకులారా, మీ 11వ ఇంట్లో శుక్రుడు మరియు కుజుడి కలయిక ఉంది. జ్యోతిషంలో శుక్రుడు ప్రేమ అయితే కుజుడు జూనూన్. ఈ రెండూ కలిసినప్పుడు నిప్పురవ్వలు ఎగురుతాయి. సింగిల్స్కు ఈ వారం చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది. 11వ ఇల్లు స్నేహితులది. ఏదైనా న్యూ ఇయర్ పార్టీలో లేదా స్నేహితుల కలయికలో ఎవరైనా మీకు నచ్చే అవకాశం ఉంది మరియు ఆ విషయం ముందుకు వెళ్ళవచ్చు. ఈ ఆకర్షణ చాలా తీవ్రంగా ఉంటుంది.
రిలేషన్షిప్లో ఉన్నవారికి ఇది రొమాన్స్తో నిండిన సమయం. కానీ జాగ్రత్తగా ఉండండి. కుజుడు గొడవలు కూడా పెట్టిస్తాడు. చిన్న చిన్న విషయాలకు, ఉదాహరణకు నువ్వు నాకెందుకు కాల్ చేయలేదు లేదా నువ్వు పార్టీకెందుకు ఆలస్యంగా వచ్చావు, ఇలాంటి విషయాలపై తగాదాలు రావచ్చు. మీ ఆహాన్ని మధ్యలోకి రానివ్వకండి. గుర్తుంచుకోండి, కేతువు మీ 7వ ఇంట్లో ఉన్నారు. ఇది ఒక్కోసారి సంబంధాల్లో వింత దూరాన్ని లేదా అపార్థాలను సృష్టిస్తుంది. పార్ట్నర్కు స్పేస్ ఇవ్వండి, కానీ ప్రేమను వ్యక్తపరచడం మర్చిపోకండి. కుటుంబం మరియు వాక్కు విషయంలో ఇక్కడ శనిదేవుడు మళ్లీ కీలక పాత్ర పోషిస్తున్నారు. శని మీ రెండవ ఇంట్లో ఉన్నారు. ఇది కుటుంబం మరియు వాక్కు స్థానం. శని స్వభావం కొంచెం కఠినంగా మరియు సూటిగా ఉంటుంది. మీరు తెలియకుండానే మీ కుటుంబ
సభ్యులను లేదా మీ తల్లిదండ్రుల్ని బాధపెట్టే మాటలు అనవచ్చు. మీ ఉద్దేశం తప్పు కాకపోవచ్చు, కానీ మీ మాటలు కఠినంగా ఉండవచ్చు. కాబట్టి ఫ్యామిలీ డిన్నర్ సమయంలో మాట్లాడే ముందు రెండుసార్లు ఆలోచించండి. మృదువుగా మాట్లాడడం ఈ వారం మీ అతిపెద్ద మంత్రం కావాలి. ఇప్పుడు అందరి మనసులో ఉన్న ప్రశ్నకు వద్దాం. 31 రాత్రి ఎలా ఉండబోతుంది? చూడండి, 31 డిసెంబర్ ఉదయం 9:30 గంటలకు చంద్రుడు వృషభ రాశిలో ప్రవేశిస్తారు. వృషభ రాశి చంద్రుని ఉచ్చరాశి మరియు ఇది మీ నాలుగవ ఇంట్లో ఉంది. నాలుగవ ఇల్లు అంటే ఏమిటి? మీ ఇల్లు, మీ అమ్మ, మీ సుఖం, మీ ప్రశాంతత. ఇది చాలా అద్భుతమైన యాదృచ్ఛికం. ప్రపంచం బయట క్లబ్బులు మరియు హోటళ్లలో రద్దీగా తోపులాటలతో ఉన్నప్పుడు కుంభలగ్నం వారికి అసలైన ప్రశాంతత వారి ఇంట్లోనే దొరుకుతుంది. నా జోస్యం ఏమిటంటే ఈసారి మీరు కొత్త సంవత్సరాన్ని చాలా కోజీ మరియు ఇంటిమేట్
వాతావరణంలో స్వాగతిస్తారు. బహుశా మీరు మీ ఇంట్లోనే హౌస్ పార్టీ పెట్టుకోవచ్చు. మీ అత్యంత సన్నిహిత మిత్రులను పిలిచి మంచి వంటకాలు చేసుకుని ప్రశాంతంగా 2026కు స్వాగతం పలకవచ్చు. ఈ చంద్రుడు మీ మనసును చాలా స్థిరంగా మరియు శాంతంగా ఉంచుతారు. గత కొన్ని రోజుల పరుగు పందెం తర్వాత 31 డిసెంబర్ సాయంత్రం మీకు ఒక ప్రశాంతత అనిపిస్తుంది. మీరు మానసికంగా చాలా సురక్షితంగా భావిస్తారు. కాబట్టి నా సలహా ఇదే, బయట శబ్ద కాలుష్యం కంటే ఇంటి ప్రశాంతత మిన్న. ఇది మీ మానసిక ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇక మన పునాదులైన రెండు అంశాల గురించి మాట్లాడుకుందాం. మన ఆరోగ్యం మరియు మన విద్య. విద్యార్థులకు మీ ఐదవ ఇంట్లో దేవగురువు బృహస్పతి ఉన్నారు. కానీ గమనించండి, గురువు ఇప్పుడు వక్రీ స్థితిలో
ఉన్నారు. వక్రీ గురువు అంటే రివిజన్ మరియు రీ ఎవాల్యూషన్.
మీరేదైనా పాత సిలబస్తో ఇబ్బంది పడుతుంటే ఈ వారం దాన్ని మళ్ళీ అర్థం చేసుకోవటానికి మీకు అవకాశం దొరుకుతుంది. కానీ 29, 30 మరియు 31 డిసెంబర్ వరకు చంద్రుడు మరియు ఇతర గ్రహాల స్థితి వల్ల కొంచెం ఏకాగ్రత లోపించవచ్చు. స్నేహితుల నుండి పార్టీలు ఒత్తిడి ఉంటుంది. శుభవార్త ఏంటంటే వారాంతంలో అంటే జనవరి 2 నుండి జనవరి 4 వరకు చంద్రుడు మీ ఐదవ ఇంట్లో సంచరిస్తూ గురువును కలుస్తారు. చదువుకోవటానికి ఈ సమయం చాలా అద్భుతం. మీకేదైనా పరీక్ష రాబోతుంటే వీకెండ్ను పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. మీ ఏకాగ్రత చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా రెండు విషయాలపై దృష్టి పెట్టాలి. ఒకటి, మీ లగ్నంలో రాహువు ఉన్నాడు. రాహువు మానసిక ఆందోళనను ఇస్తాడు.
కొన్నిసార్లు ఏదో తేడాగా ఉంది అనిపిస్తుంది, కానీ అంతా బాగానే ఉంటుంది. ఇది కేవలం ఒక భ్రమ. ధ్యానం చేయండి. రెండవది, 11వ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు వేడి ఉంది. ఇది ఐదవ ఇల్లు అంటే పొట్టను చూస్తుంది. న్యూ ఇయర్ పార్టీల్లో ఎక్కువగా నూనెలో వేయించిన మసాలా ఆహారం లేదా ఆల్కహాల్ తీసుకోవటం వల్ల మీకు ఎసిడిటీ లేదా హార్ట్ బర్న్ సమస్య రావచ్చు. మీ లివర్ మరియు జీర్ణ వ్యవస్థను జాగ్రత్తగా చూసుకోండి. నీరు ఎక్కువగా తాగండి. ఇవి తప్ప పెద్ద అనారోగ్యం లేదా ప్రమాద సూచనలు ఏమీ లేవు. మీరు శక్తివంతంగా ఉంటారు. కాబట్టి మిత్రులారా, ఈ వారం మొత్తాన్ని ఒక దారంలో కూర్స్తే ముగింపు ఏమిటంటే ఈ వారం మీకు లాభం మరియు ఉత్సవం అని చెప్పవచ్చు. 11వ ఇంట్లో 4 గ్రహాలు ఉండటం చాలా అరుదు. దీనిని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. మీ నెట్వర్క్ను పెంచుకోండి, ఆదాయ మార్గాలను వెతకండి. మీకు అత్యంత శుభదినం డిసెంబర్ 29. ఆ రోజు బుధ గోచారం జరుగుతుంది మరియు
గజకేసరి యోగం ఏర్పడుతుంది. పెద్ద ఆర్థిక నిర్ణయాలకు మరియు మీటింగ్స్కు ఈరోజు శ్రేష్టం. అలాగే డిసెంబర్ 31 మరియు జనవరి 1 కూడా చాలా శుభప్రదం. అప్పుడు ఉచ్చ చంద్రుడు నాలుగవ ఇంట్లో ఉంటారు. మానసిక ప్రశాంతత మరియు కుటుంబ సుఖానికి ఈ రోజులు బెస్ట్. కేవలం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే శని రెండవ ఇంట్లో ఉన్నారు కాబట్టి కఠినంగా మాట్లాడటం తగ్గించండి. మరియు రాహువు లగ్నంలో ఉన్నారు కాబట్టి గాల్లో తేలడం కాకుండా నేల మీద ఉండి లాజిక్తో నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు వద్దు. ఈ వారం మీకు వెండి, తెలుపు మరియు రాయల్ బ్లూ రంగులు చాలా శుభప్రదం. న్యూ ఇయర్ రోజున వీటిలో ఏదైనా రంగు ధరించండి, అదృష్టం కలిసి వస్తుంది. చివరగా ఈ వారం శుభ ఫలితాలను అనేక రెట్లు పెంచటానికి మరియు ఏదైనా ప్రతికూలతను తొలగించడానికి కొన్ని సిద్ధ పరిహారాలను మీకు చెప్తాను.
పరిహారం 1, బుధుడు మరియు గణేశుడి కోసం. బుధదేవుడు మీ లాభస్థానంలోకి వస్తున్నారు కాబట్టి మనం ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. బుధవారం నాడు అంటే డిసెంబర్ 31 తేదీన
వినాయకుడికి 21 గరికపోచలు దుర్వాగ్రాస్ సమర్పించండి. అలాగే ఓం గం గణపతయే నమః అని 108 సార్లు జపించండి. కొత్త సంవత్సరం మీకు ధనాన్ని మరియు బుద్ధిని తీసుకురావాలని ప్రార్థించండి. ఈ పరిహారం మీ ఆదాయ మార్గాలను తెరుస్తుంది. పరిహారం 2, శని మరియు కుటుంబం కోసం. రెండవ ఇంట్లో ఉన్న శనిని శాంతింపజేయడానికి మరియు వాక్కు దోషం నుండి తప్పించుకోవడానికి శనివారం సాయంత్రం ఏదైనా పేదవారికి లేదా అవసరమైన వారికి మినపప్పుతో చేసిన కిచిడి లేదా ఏదైనా ఉప్పు ఉన్న ఆహారాన్ని, సాల్టీ ఫుడ్ దానం చేయండి. లేదా రావి చెట్టు కింద ఆవ నూనె దీపం వెలిగించండి. దీనివల్ల మీ సేవింగ్స్ సురక్షితంగా ఉంటాయి.
పరిహారం 3, కొత్త సంవత్సర విశేష ప్రారంభం కోసం. డిసెంబర్ 31 సాయంత్రం మీ ఇంటి ఈశాన్య మూల, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక నెయ్యి దీపం వెలిగించి అందులో కొంచెం కర్పూరం వేయండి. దీనివల్ల ఇంట్లోని నెగిటివిటీ అంతా కాలిపోతుంది మరియు 2026కు సానుకూల శక్తితో, పాజిటివ్ ఎనర్జీ స్వాగతం పలుకుతారు. సో కుంభలగ్న నా ప్రియమైన స్నేహితులారా, ఇది మీ రాబోయే వారం మరియు కొత్త సంవత్సర ప్రారంభం యొక్క పూర్తి వివరాలు. గ్రహాలు తమ పని తాము చేస్తున్నాయి. అవి మీ కోసం అవకాశాలను సృష్టిస్తున్నాయి. ఇప్పుడు ఆ అవకాశాలను మీరు ఎలా అందిపుచ్చుకుంటారు అనేది మీపైనే ఆధారపడింది. గుర్తుంచుకోండి, 11వ ఇంట్లో ఈ స్టేలియం రోజు రాదు. బయటకు రండి, ప్రపంచానికి మీ సత్తా చూపించండి మరియు హక్కుతో మీ విజయాన్ని అడగండి.
2026 మీ జీవితంలో అత్యంత ఉత్తమ సంవత్సరంగా నిలవాలని ఆ మహాదేవుడిని నేను ప్రార్థిస్తున్నాను. మీకు ఈ విశ్లేషణ, ఈ లోతు మరియు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న పని చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. కామెంట్ బాక్స్లో జై శనిదేవ్ లేదా welcome 2026 అని రాసి మీ హాజరును తెలియచేయండి. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఈ జ్యోతిష కుటుంబంలో భాగస్వామ్యం అవ్వండి. మీరు మరియు మీ కుటుంబం చాలా జాగ్రత్తగా ఉండండి. సంతోషంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి. వచ్చే వారం కొత్త శక్తి మరియు కొత్త జోస్యంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఓం నమః శివాయ, హరహర మహాదేవ్.